ఎస్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. మహబూబాబాద్ లో ఒక్కసారిగా వాతావరణం మారిపోయింది. ఉరుములు మెరుపులతో భారీ వర్షం కురుస్తోంది. గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో వీసిన ఈదురుగాలులు బీభత్సం సృష్టిస్తున్నాయి. పలుచోట్ల విద్యుత్ సరఫరాకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. నెల్లికుదురు మండలం రాజుల కొత్తపల్లి గ్రామంలో వడగళ్ల వాన కురుస్తోంది. ఇప్పటికే ములుగు జిల్లాలో వడగళ్ల వాన బీభత్సం సృష్టించింది. వాతావరణ మార్పులకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి ప్రశాంత్ ఫోన్లో అందిస్తారు. ఎస్ ప్రశాంత్, మనం చూసుకోవచ్చు మహబూబ్లో ఒక్కసారిగా వాతావరణం మారిపోయినట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఏంటి?
ఎస్ సోని, నిన్న సాయంత్రం నుంచి రాత్రి వరకు కూడా ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా ముఖ్యంగా ములుగు, మహబూబాబాద్ జిల్లాలో గాలి వాన బీభత్సం సృష్టించడమే కాకుండా ములుగు జిల్లాలోని పలు మండలాలలో వడగండ్ల వాన రాళ్లతో కూడినటువంటి వర్షము కురవడంతో అయితే పంటలకు తీవ్ర నష్టం వాటిల్లింది. మనం విజువల్స్ లో చూసినట్టు పెద్ద పెద్ద వడగళ్ల వాన కురవడంతో అయితే ఇటు మామిడి, మిర్చి, ఇటు మొక్కజొన్న, ఇటు వరి అన్ని పంటలకు సంబంధించి ప్రధాన పంటలన్నీ కూడా ఆరుగాలం కష్టపడి పండించిన రైతులకైతే కన్నీళ్లు మిగిల్చేలాగా ఈ యొక్క గాలివాన బీభత్సం సృష్టించిన దాంతో అయితే సుమారు 4500 ఎకరాల పంట దెబ్బతిన్నట్టయితే ఇప్పటికే అధికారులు ఒక అంచనాకు వచ్చారు. ఇంకా అది పెరిగే అవకాశం ఉంది. ఇప్పటికే వారం రోజుల క్రితం కురిసిన వానతోటి స్వల్పంగా పంటలు నష్టపోయినప్పటికీ నిన్న కురిసినటువంటి వడగళ్ల వానకైతే తీవ్రమైనటువంటి నష్టం వాటిల్లిన పరిస్థితి అయితే ఉంది. మరో బీభత్సమైన గాలివాన రావడంతో అయితే అటు మామిడి ఆ కాతంతా కూడా పూతంతా కూడా రాలిపోయిన పరిస్థితి ఉంది. సోని, మొత్తానికైతే ఇటు ములుగు జిల్లాతో పాటు మహబూబాబాద్ జిల్లాలో కూడా తీవ్రమైన పంటలు నష్టం వాటిల్లాయి. ఈ రెండు జిల్లాలలో ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా నిన్న కురిసినటువంటి అటు వచ్చినటువంటి ఈదురుగాలులతో అటు విద్యుత్ అంతరాయంతో పాటు పలు ప్రాంతాల్లో అయితే ఈ యొక్క పంటలు తీవ్ర నష్టం వాటిల్లింది. నిన్న రాత్రి కూడా అనేక చోట్ల అనేక చెట్లు రాలి ట్రాఫిక్ కూడా అంతరాయం కలిగింది. అటు పోలీసులు కానీ ఇటు అధికార యంత్రాంగం అయితే నిన్నటి గాలివాన బీభత్సవానికి అంతా కూడా ఎప్పటికప్పుడు క్లియర్ చేస్తూ ప్రజల రాకపోకలకు కావచ్చు, ప్రజల జీవనానికి ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా ప్రయత్నం చేసినప్పటికైతే అటు పంటలకైతే తీవ్ర నష్టం వాటిల్లిన పరిస్థితి అయితే ఉంది. సోని.
ప్రశాంత్, ప్రస్తుత పరిస్థితి ఎలా ఉంది? దీనిపై రైతులు ఏమంటున్నారు?
ఎస్ సోని, పంటలు అయితే ముఖ్యంగా ఇటు మామిడి, అటు మిర్చి, ఇటు మొక్కజొన్న, వరి ప్రధాన పంటలకు సంబంధించి చేతికి వచ్చిన సమయంలో ఈ గాలివాన బీభత్సం సృష్టించి ఆ వడగళ్ల రాళ్లతో కురిసినటువంటి వర్షంతో మొత్తం కూడా నేల రాలిపోయాయి. మిర్చి అయితే సుమారుగా పూర్తిగా రాలిపోయి కింద మట్టిలో పడిపోవడంతో అవి ఎలాంటి ఉపయోగం లేని పరిస్థితి. అటు మామిడి కూడా అటు కాత దశలోనే మొదటి దశలోనే రాలిపోవడంతో అయితే ఎలాంటి ఉపయోగం లేకుండా కాయలన్నీ కూడా పూతలన్నీ కూడా రాలిపోయిన పరిస్థితి. మరోవైపు మొక్కజొన్న కొంత స్వల్పంగా కింద పడినప్పటికీ అవి ఇటు వరి కూడా మంచి కంకి దశలో ఈ నేల రాలడంతో అయితే వడ్లు కూడా అయ్యే పరిస్థితి లేదు అనేది మాత్రం రైతులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. ఇప్పటికే అధికారులు అంచనా వేసినటువంటి 4500 ఎకరాలలో పూర్తిగా దెబ్బతిన్నట్లయితే ఒక అంచనాకు వచ్చారు. మరింత క్షేత్రస్థాయిలో పరిశీలన అనంతరం ఇంకా ఎన్ని ఎకరాలు దెబ్బతిన్నదన్నది అధికారులు ఒక అంచనాకు వచ్చే అవకాశం ఉంది. అయితే ఈ రోజు కూడా మరింత గాలివానతో కుదిరినటువంటి ఈదురుగాలితో కూడినటువంటి వర్షాలు ఉన్నట్లు ఆ వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు సోని. ఇప్పటికే ఇటు గోదావరి తీర ప్రాంతంతో పాటు ఇటు ఉమ్మడి వరంగల్ జిల్లాతో పాటు అటు దక్షిణ తెలంగాణలో కూడా పలు జిల్లాలలో ఈ యొక్క వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు Soni.
Okay right, thanks for the updates Prashanth.